దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువు పేరట వందనాలు తెలియజేయుచు ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరలా ఈ సమయమందు దేవుని సన్నిధికి రావడానికి కృప చూపిన దేవాది దేవునికి మహిమ చెల్లించుచు ఉన్నాను. ఈ సమయమందు దేవుని వాక్యమైన బైబిల్ నుండి పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము మొదటి వచనాన్ని మనము ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. ఈ మొదటి వచనములో రాయబడిన మాటను బట్టి మనం ఆలోచన చేయగా, మీరు దేవుణ్ణి పోలి నడుచుకోండి అని ఈ మాట వ్రాయబడి ఉంది. అంత మాత్రమే కాకుండా క్రీస్తు మీ కొరకు బాధపడి క్రీస్తు మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను అని ఈ మాట. మరి క్రైస్తవులమైన మనము క్రీస్తు శ్రమలలో పాలిభాగస్థులము కావాలని మనము వింటూ వచ్చిన ఆదిమ అపోస్తులైతేనేమి, ప్రవక్తలైతేనేమి అందరూ కూడా శ్రమను అనుభవించినారు. అది క్రీస్తు కొరకు శ్రమ అనుభవించారు. అదే కోణములో మనమును శ్రమ అనుభవించాలి అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఈ సమయమందు క్రైస్తవుడు శ్రమ పడడానికి, అనగా క్రీస్తు శ్రమలను పంచుకోవడానికి ఇష్టపడేవాడుగా ఉండాలి. శ్రమ శ్రమల కాలము కాబట్టి మనము ఉపవాసం ఉందాము, మనము ప్రార్థన చేద్దాము అనేది కాకుండా, శ్రమల కాలము అది ఎప్పుడో జరిగిపోయింది. అనగా క్రీస్తు యేసు ప్రభు రెండు వేల క్రితమే ఆయన శ్రమపడ్డాడు, బాధించబడ్డాడు, అవమానపరచబడ్డాడు, సిలువను సహించాడు, మరణించాడు, సమాధి చేయబడి తిరిగి లేచాడు. అది ఆడికి సమాప్తమైంది. అయితే నేటి క్రైస్తవులమైన మనము సువార్త విషయంలో శ్రమ పొందేవారుగా ఉండాలని దేవుని వాక్యం చెప్తూ ఉంది.
ఇంకా ఆయన శ్రమల గురించి మరలా ఆయన పుట్టాడు అని, మరలా ఆయన శ్రమ పడుతూ ఉన్నాడు అని, మరలా ఆయన సమాధి చేయబడతాడు అని, మరలా ఆయన తిరిగి లేస్తాడు అని, మరలా మనము లేచినాడురా సమాధి గెలిచినాడురా అనే కీర్తన పాడాలని కాదు. అది ఎంత మాత్రం కూడా తగదు. అది ఎప్పుడో జరిగిపోయింది. ఇప్పుడు మాత్రము శ్రమ పడడానికి ఒక క్రైస్తవుడు, దేవుని బిడ్డ, క్రీస్తు శ్రమలను పంచుకోవడానికి ఇష్టపడేవాడుగా ఉండాలి, ఇష్టపడేవాడుగా ఉండాలి. అది దేవుని వాక్యం చెబుతున్న మాట. దేవుని గ్రంథమైన బైబిల్లో నుండి మనం చూద్దాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో పౌలు ఇలా రాశాడు చూడండి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో రాయబడిన మాట, వారు క్రీస్తు పరిచారకుల వెర్రివాని వలె మాట్లాడుచున్నాను, నేనును మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకులను, మరి విశేషముగా ప్రయాసపడి తిని, మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని, అనేక మార్లు ప్రాణాపాయములో ఉంటిని అన్నాడు. దాదాపుగా ఇరవై తొమ్మిది వరకు మనము చదువుతూ వస్తాం. ఈ అధ్యాయం రాయబడిన మాట ఏమిటంటే, అపోస్తునిగా పౌలు శ్రమలు ఇందులో కనిపిస్తాయి. అపోస్తునిగా పౌలు శ్రమలు ఇందులో కనిపిస్తాయి. ఎవరి కోసం శ్రమ పడ్డాడు ఆయన అంటే క్రీస్తు కోసమై శ్రమ పడ్డాడు. తనను పిలిచిన వాని కోసమై శ్రమ పడ్డాడు. తనను ఏర్పరచుకున్న వాని కోసమై శ్రమ పడ్డాడు. మనము గత దినం మనం చెప్పుకున్నాం, అననీయతో ప్రభు చెప్పిన మాట, నువ్వు వెళ్ళుము, నేను అతని శ్రమల గుండా తీసుకుని వెళ్తాను అని ప్రభు చెప్పాడు. అపోస్తుల కార్యం తొమ్మిదవ అధ్యాయంలో మనము గత దినమందు ఆలోచన చేయగలిగినాం, పదారోచనమందు. కాబట్టి పౌలు శ్రమ పడుతున్నట్టుగా వాక్యం చెబుతుంది. క్రీస్తు పరిచారకుడను అన్నాడు, మరి విశేషంగా ప్రయాసపడితిని అన్నాడు. ప్రయాసపడినాడు, అనేక పర్యాయములు చెరసాలలో ఉన్నాడు, అనేక పర్యాయములు చెరసాలలో ఉన్నాడు. క్రీస్తు నిమిత్తమే, సువార్త నిమిత్తమే చెరసాల్లో ఉంచబడ్డాడు. ఇంకేమైనా పడింది? అపరిమితముగా దెబ్బలు తింటిని అన్నాడు. క్రీస్తు పరిచర్య నిమిత్తం, సేవ నిమిత్తమై అనేక దెబ్బలు తిన్నాడు, అపరిమితంగా దెబ్బలు తిన్నాడు, అనేక మార్లు ప్రాణాపాయములు కూడా ఉన్నాడు. దేనికోసం? క్రీస్తు నిమిత్తం, క్రీస్తు సువార్త నిమిత్తం, ఆత్మల రక్షణ కోసమై ప్రాణాపాయములు కూడా అనేక మార్లు ఉన్నాడు అని అన్నాడు. ఇరవై నాలుగవ వచనం, యూదుల చేత ఐదు మార్లు ఒక్కటి తక్కువ నలవది దెబ్బలు తింటిని అని అన్నాడు. యూదుల వలన ఐదు మార్లు అంట, యూదుల వలన ఐదు మార్లు ఒక్కటి తక్కువ నలభై దెబ్బలు తింటిని అనే మాట మనకు కనిపిస్తుంది. యేసు ప్రభు మాత్రము ఒక్కసారే ఒక్కటి తక్కువ నలభై దెబ్బలు తిన్నాడు. పౌలు మాత్రం క్రీస్తు సేవ నిమిత్తమై, పరిచార నిమిత్తమై ఐదు మార్లు, ఐదు మార్లు తన పయంతా కూడా బద్దలైపోయి ఉంటుంది అనుకుంటాను. అవునా? వీపంతా కూడా బద్దలైపోయి ఉంటుంది. కొట్టారు ఒకసారి, ఆ పుండ్లు మానిపోయినాయి. మరలా కొట్టినారు, మళ్ళా ఆ పుండ్లు మానిపోయినాయి, మరలా కొట్టారు, మరలా కొట్టారు, మరలా కొట్టారు. దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ. క్రీస్తు నిమిత్తమై తాను శ్రమ పొందినట్టుగా దేవుని వాక్యం మనకు చెప్తూ ఉంది. ఇరవై ఐదో వచనం, ముమ్మారు బెత్తములతో కొట్టబడి తిని, ఒక్కసారి రాళ్లతో కొట్టబడి తిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమ పడి తిని, ఒక్క రాత్రి మగళ్ళు సముద్రములో గడిపి తిని అని అన్నాడనమాట. ముమ్మారంట బెత్తములతో కొట్టబడ్డాడంట. ఒక్కసారి రాళ్లతో కొట్టబడ్డాడు, చనిపోయాడని చెప్పేసి ఊరు బయటికి ఈడ్చుకుపోయినారు, పడేశారు, శిష్యులు గుంపు కూడారు. పౌలు తిరిగి లేచాడు, గ్రామంలోకి వెళ్ళిపోయాడు, సువార్త ప్రకటించినాడు. ముమ్మారు ఓడ పగిలి శ్రమ పడితేనన్నాడు. సముద్ర ప్రయాణంలో మూడు ప్రయాణాల్లో ఓడ పగిలిపోయి శ్రమ పడినాడంట, శ్రమ పడినాడంట. ఒక్క రాత్రి మగళ్ళు సముద్రములో గడిపితిని అన్నాడు. ఒక రాత్రి మగళ్ళు, ఒక రోజంతా సముద్రంలో గడిపాడంట. ఏమి తిన్నాడో ఏమి లేదో, ఏమి త్రాగాడో లేదో తెలియదు, సముద్రములో గడిపి తిని అని అన్నాడు. ఇరవై ఆరో వచనం, అనేక పర్యాయములు ప్రయాసములలోను ప్రయాణములలోను నదుల వలనైన ఆపదలలోను, దొంగల వలనైన ఆపదలలోను, నా స్వజనుల వలనైన ఆపదలలోను, అన్యజనుల వలనైన ఆపదలలోను, పట్టణములో ఆపదలోను, అరణ్యములో ఆపదలోను, సముద్రములో ఆపదలోను, కపట సహోదరుల వలని ఆపదలోను ఉంటిని.
ప్రయాణములలో నదుల వలన దొంగల వలన ఆపదలలో, నా స్వజనుల వలన ఆపదలలోను, అన్యజనుల వలన ఆపదలలోను, పట్టణములో ఆపదలలో, అరణ్యములో ఆపదలలోను, సముద్రములో ఆపదలలోను, కపట సహోదరుల వలన ఆపదలలో.
ఆపదలు, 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 ఆపదలు అన్న మాట కనిపిస్తుంది.
అవునా? ఆపదలు, ఆపదలు దాదాపుగా ఐదు ఆరు సార్లు మనకు ఇందులో కనిపిస్తుంది. ఆపదల్లో ఉన్నాడంట, ఆపదల్లో ఉంటిని, ఆపదల్లో ఉంటిని అని తెలియజేశాడు. ఇరవై ఏడవ వచనంలో ప్రయాసముతోను కష్టములతోను తరచుగా జాగరణములతోను ఆకలి దప్పులతోను తరచుగా ఉపవాసములతోను చలితోను దిగంబరత్వముతోను ఉంటిని, ఇంకను చెప్పవలసినవి అనేకములున్నవి అన్నాడు. ప్రయాసముతో అంట, కష్టముతో కదా, జాగరణములతో, ఆకలి దప్పులతో, ఆకలి దప్పులతో, తరచుగా ఉపవాసముతో, చలితో, కప్పుకోవడానికి ఏమి లేదు, ఆకలి అవుతుంది, పెట్టడానికి ఎవరు లేరు, ఉపవాసం ఉన్నాడు, ఉపవాసం ఉన్నాడు, కట్టుకోవడానికి బట్టలు లేవు, దిగంబరత్వముతో ఉంటిని అన్నాడు. ఇకను అనేకములై ఉన్నాయంట, చెప్పవలసిన అనేకములు ఉన్నాయంట. ఇంకా ఇవియుగాక సంఘములంటిని గూర్చిన చింతయు కలదు అన్నాడు. ఇవి కాకుండా సంఘాల గురించిన చింత ఉంది నాకు. ఏమిటా చింత? ఈ భారము దినదినమున నాకు కలుగుచున్నది. ఎవడైనను బలహీనుడాయినా నేనును బలహీనుడను కానా? ఎవడైనను తొట్టుపడినా నాకు మంట కలగదా? అవునా? ఎవడైనా పడిపోయినాడేమో, చెడిపోయినాడేమో, దావదప్పినాడేమో, మార్గం తప్పిపోయినాడేమో, ఇవి కూడా దినదినము తనకు భారంగా ఉన్నాయి అని అన్నాడనమాట. ప్రియమైన సోదరి సోదరులారా, క్రీస్తు నిమిత్తమై ఒక దేవుని దాసుడు, ఒక విశ్వాసి శ్రమ పడాలి, శ్రమ పడాలి. అది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇంకా మనం ఆలోచన చేస్తే ఇలా బైబిల్ చెబుతుంది చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం మొదటి వచనం, నాలుగో అధ్యాయము మొదటి వచనం చూడండి.
క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనక
క్రీస్తు శరీరమందు శ్రమ పడెను కనుక మీరును అట్టి మనసును ఆయుధంగా ధరించుకొనుడి అనే మాట రాయబడింది.
మీరును అట్టి మనసును
క్రీస్తు శరీరమందు శ్రమ పడెను.
గనుక మీరును అట్టి ఆయుధము ధరించుకొనండి. ధరించుకోండి, మీరు ఒక శ్రమ పడండి, శ్రమ అనుభవించండి అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. వచనం పద్నాలుగు చూడండి. పద్నాలుగు వచనం రాయబడిన మాట ఏమిటో జ్ఞాపకం చేసుకుందాం. క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందల పాలైన ఎడల మహిమా స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు అని దేవుని వాక్యమైన బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది.
నిందల మహిమ ఆత్మ దేవుని మీరు ధన్యులు
ప్రియమైన సోదరి సోదరులారా, క్రీస్తు నామము నిమిత్తం మీరు నిందల పాలైన ఎడల మహిమా స్వరూపైన ఆత్మ
అనగా
అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచున్నాడు గనుక మీరు ధన్యులు, మీరు ధన్యులు అని దేవుని వాక్యం మనకు చెబుతుంది. మనము ధన్యులం. క్రీస్తు నిమిత్తమై నింద పొందినప్పుడు ధన్యులం, శ్రమ పొందినప్పుడు ధన్యులం, బాధ అనుభవించినప్పుడు ధన్యులం అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ధన్యత అనేది ఊకే రాదు, అది మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి శ్రమ పడుట నాకు మేలాయను అని దేవుని వాక్యంలో మనం చూడగలవచ్చు ఉన్నాం. వచనం పదమూడు చూడండి, కానీ రాయబడింది పైన, క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషముతో ఆ సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించుడి అని మాట రాయబడింది.
క్రీస్తు సంతోషించుడు.
క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించండి. నేను క్రీస్తు నిమిత్తమై శ్రమలు పొందుతున్నాను, బాధ అనుభవిస్తున్నాను, ఇబ్బంది పడుతున్నాను, కాబట్టి మనము సంతోషించేవారుగా ఉండాలి, ఆనందించేవారుగా ఉండాలని ఈ వచనం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. వాస్తవమే, మనము శ్రమ అనుభవించినప్పుడు సంతోషించేవారుగా ఉండాలి. పౌలు శీలకు శ్రమ వచ్చింది, వారు చెరసాల బంధించబడ్డారు. అయితే అర్ధరాత్రి వేళ వాళ్ళు పాటలు పాడుచు ఆ కదా ప్రార్థన చేయించు ఉండిరన్నమాట వ్రాయబడి ఉంది. సంతోషించాలా, ఆనందించాలని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. కొరింథీ రెండో పత్రికలో చూద్దాం, చూడండి ఒకసారి. కొరింథీ రెండో పత్రిక మొదటి అధ్యాయము ఐదవ వచనం, మొదటి అధ్యాయము ఐదవ వచనాన్ని మనం గమనించగా, క్రీస్తు యొక్క శ్రమలు మా యందు ఎలాగ విస్తరించున్నాయో అలాగే క్రీస్తు ద్వారా ఆదరణయు మాకు విస్తరించుచున్నది అన్నమాట ఉంది.
క్రీస్తు యొక్క శ్రమలు మా యందు ఎలాగ విస్తరించుచున్నవో అలాగే క్రీస్తు ద్వారా ఆదరణయు మాకు విస్తరించుచున్నది.
శ్రమలు విస్తరించు కొద్దీ ఆదరణ కూడా విస్తరిస్తూ ఉందంట, విస్తరిస్తూ ఉందంట. విస్తరించాలి, ఆదరణ విస్తరించాలి.
అనేది దేవుని వాక్యం చెబుతూ ఉంది. శ్రమలు విస్తరిస్తున్నాయి, దాంతోపాటు ఆదరణ కూడా విస్తరిస్తూ ఉంది అని ఈ పత్రికలో మనము చూస్తూ ఉన్నాం. అంటే క్రీస్తుతో బాధల్లో భాగస్వామ్యం కావాలి అనే మాట కనిపిస్తుంది. ఆయన శ్రమల్లో మనం భాగస్వాములం కావాలి, ఆయన శ్రమలు మనము పంచుకునే వారిగా ఉండాలి అని ఈ వచనం మనం గుర్తు చేస్తూ ఉంది. శ్రమలలో మాకు ఆనందం కలిగింది, సంతోషము కలిగింది అని అన్నాడు. ఇంకా పౌలు రాస్తూ ఇలా చెప్పాడు. ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయం పదవచనంలో, ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయము పదవచనంలో దేవుని వాక్యం ఇలా చెప్తూ ఉంది. ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుద్ధానము కలగవలనని ఆయన మరణ విషయములో సమానుభావము గలవాడనై ఆయనను ఆయన పునరుద్ధానమును ఆ ఎరుగు నిమిత్తము
మృతులలో నుండి నాకు పునరుత్థానము ఆయన మరణ విషయంలో సమానుభావం గల వాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును బలమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలివాడనగుట
ఆయన శ్రమలలో పాలివాడనగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానంగా ఎంచుకొనుచున్నాను అని అన్నాడు.
ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను.
క్రీస్తును సేవించాలన్న ఆశ పౌలుకుంది, క్రీస్తును వెంబడించాలన్న ఆశ పౌలుకుంది, క్రీస్తు పొందినటువంటి శ్రమలు పొందాలన్నటువంటి ఆశ పౌలుకుంది. కాబట్టి క్రీస్తు సేవ నిమిత్తమై, పని నిమిత్తమై అన్నీ కూడా నష్టపోయినట్టుగా నష్టపోయినట్టుగా నష్టపరుచుకున్నట్టుగా ఇందులో మనము చూడగలుగుతున్నాం. నష్టపోయాడా? అవును, నష్టపోయాడు అని దేవుని వాక్యమే మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇంకా ఆలోచన చేద్దాం చూడండి. కొరింథీయులకు రాసిన పత్రికలో మనం చూస్తాం. రెండవ పత్రిక రాస్తూ నాలుగో అధ్యాయం పదవచనం, నాలుగో అధ్యాయము పదవచనాన్ని కూడా చూడాలి. నాలుగో అధ్యాయం పదవచనములో యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబడుటకై యేసు యొక్క మరణానుభవమును మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకొని పోవచ్చు ఉన్నాం అన్నాడు అనమాట.
యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబడుటకై యేసు యొక్క మరణానుభవము మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకొని పోవుచున్నాము పోవుచున్నాము.
పోవచ్చు ఉన్నాం మా శరీరమందు. అవునా? మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకొని పోవచ్చు ఉన్నాం. మా శరీరము, మా శరీరం అన్నాడు. కాబట్టి శరీర విషయంలో శ్రమ పొందినట్టుగా మనము ఇందులో గమనించగలుగుతూ ఉన్నాం. ఎటుపోయినను మాకు శ్రమయే కలుగుతుంది అన్నాడు అనమాట వచనం ఎనిమిదిలో. అవునా? ఎటుపోయినను శ్రమ పడుచున్నను ఇరికింపబడుచున్న వారం కాము, అపాయములో ఉన్నను కేవలం ఉపాయం లేని వారము కాము అని అన్నాడు అనమాట. కాబట్టి శ్రమలలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో అన్ని విషయాలు కూడా తాను సహించుకుంటూ వచ్చాడు, ఓర్చుకున్నట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఆ విధంగా మన జీవితాలు ఉండాలా అన్నాడనమాట. కావున మీలో మరణమును మాలో జీవమును అనే మాట ఉంది కదా, లేదా మాలో మరణము మీలో జీవము కార్యసాధకమగుచున్నవి అని అన్నాడు. వచనం పన్నెండులో రాయబడిన మాట అది. మాలో మరణం మీలో జీవం. మేము మరణిస్తున్నాం, మీరు జీవించాలంటే మేము మరణించాలా? అవునా? మనం మనము జీవించాలంటే యేసుక్రీస్తు మరణించాలి. ఆయన మరణించాడు కాబట్టి మనము జీవిస్తున్నాం. పౌలు మరణించాడు కాబట్టి విశ్వాసులైన వాళ్ళు జీవించుచు ఉన్నారు. మరణము విషయంలో జీవముంది అనే సంగతి ఈ వచనము మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. ఇంకా పౌలు ఇలా అన్నాడనమాట. కొరింథీ మొదటి పత్రిక పదకొండు ఒకటిలో కొరింథీ మొదటి పత్రిక పదకొండు ఒకటిలో పౌలు చెప్పిన మాట ఏమిటంటే, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకొనుడి.
మీరును నన్ను పోలి నడుచుకొనుడి నడుచుకొనుడి.
నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకోండి, నన్ను చూడండి, నన్ను చూడండి అన్నాడు పౌలు. అంటే తాను ఎంత మాదిరిగా నడుచుకున్నాడో, ఎంత వినయంతో నడుచుకున్నాడో, మరి ఎలాగా శ్రమ పడుచు కూడా క్రీస్తుని విడిచిపెట్టకుండా జీవించినాడో మీరు నన్ను చూడండి అని అన్నాడు. దేవుని పిల్లలు దేవుని దాసును చూసే విధంగా ఉండాలి. దేవుని దాసులు దేవుని చూసే విధంగా ఉండాలి. ఎందుకంటే ఆయన కూడా మన కోసమై బాధ పడినాడు, శ్రమ అనుభవించాడు, అవమానం అనుభవించినాడు, శిలువ మరణం పొందాడు, సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఆయన మనకు మాదిరి, మనము మన తరానికి మాదిరికరంగా జీవించే వారుగా ఉండాలని ఈ వచనం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి క్రైస్తవుడు శ్రమ పడాలి అనగా క్రీస్తు శ్రమలను పంచుకోవడానికి ఇష్టపడేవాడుగా ఉండాలి, ఇష్టపడేవారుగా ఉండాలి. ఇష్టపడకుండా మనము శ్రమ పొందలేం. కాబట్టి క్రీస్తు నిమిత్తమై హింస పొందడానికి, క్రీస్తు నిమిత్తమై మరి అవమానపరచబడ్డానికి, క్రీస్తు నిమిత్తమై ఆకలి దప్పులు, క్రీస్తు నిమిత్తమై వస్త్రహీనత, క్రీస్తు నిమిత్తమై అన్నీ కూడా ఆ విధంగా మనము ఏర్పాటు చేసుకోవాలా, లేదా శ్రమ పొందడానికి ఇష్టపడేవారుగా ఉండాలని దేవుని వాక్యము చెబుతుంది. శ్రమ అంటే ఎవరికి ఇష్టము ఉండదు.
బాధ అంటే ఎవరికి ఇష్టం ఉండదు. ఆకలి దప్పులు అంటే ఎవరికి ఇష్టం ఉండదు. వస్త్రహీనత అంటే ఎవరికి ఇష్టం ఉండదు. ఉపవాసము అంటే ఎవరికి ఇష్టం ఉండదు. సుఖమే కోరుకుంటాడు కానీ శ్రమ కోరుకోరు కదా. శ్రమయే నాకు మేలాయను, శ్రమలలో సంతోషము అన్న సంగతి మర్చిపోయినారు. ప్రభు అయిన యేసుక్రీస్తు పలికిన మాట అదే కదా. తన ముందున్నటువంటి ఆనందము కోసమై శ్రమను కదా సహించినట్టుగా, శిలువను సహించినట్టుగా మనం చూస్తాం. అదే కోణంలో అపోస్తులందరూ కూడా వారు శ్రమ అనుభవించినారు. వారు ఖడ్గములతో అవునా కోయబడ్డారు, రంపములతో కోయబడ్డారు, మరి రాళ్ళతో కొట్టబడ్డారు, వారు హింసించబడ్డారు, చివరికి మరణించారు. ఆ విధంగా వాళ్ళు ఇష్టపడ్డారు క్రీస్తు నిమిత్తమై. అదే కోణంలో క్రీస్తును కలిగిన మనమందరం కూడా, క్రీస్తును ఎరిగిన మనమందరం కూడా శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు కదా సహించువారమై ఉండాలి. ఏదైనా నష్టపోయినప్పుడు సహించువారమై ఉండాలి. ఏదైనా క్రీస్తు నిమిత్తమై పోగొట్టుకున్నప్పుడు సహించువారమై ఉండాలి. నాకెందుకు ఇలా జరిగింది, నాకే ఇలా జరుగుతుంది ఏమిటి అని మాట మన నోటి నుంచి రాకుండా, మనకంటే ముందున్న భక్తులు ఇంతకంటే గొప్ప వాటిని పోగొట్టుకున్నారు. అవునా? రోగాల పాలైనారు, చివరికి వారు రోగంతోనే మరణించిన వాళ్ళు ఉన్నారు. గొప్ప గొప్ప ప్రవక్తలు కూడా, ఎలీషా అయితేనేమి, అవునా, ఇంకా చెప్పుకుంటే పోతే చాలామంది మనకు కనిపిస్తారు. వారిని మనకు మాదిరిగా ఉంచుకొని మరి దేవుని నిమిత్తమై కోల్పోవడానికి, దేవుని నిమిత్తమై ఆరోగ్యం పోగొట్టుకోవడానికి, దేవుని నిమిత్తమై శ్రమపడ్డానికి ఇష్టపడుతూ ప్రభువు రాకడ కోసమై మనము సిద్ధపడేవారిగా ఉండాలని దేవుని వాక్యం మనకు చెప్తుంది. అలాగ చేయుటకు దేవుడు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, మీ పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. మీరు అందించిన ఈ లేఖన సత్యం దీవించి ఆశీర్వదించండి మా ప్రభువా. మరి మీరు ప్రియులైన పిల్లల వలె దేవుణ్ణి పోలి నడుచుకోండి అని రాయబడిన మాట ప్రకారంగా మాకు మాదిరి మీరు చూపినందుకు ఈ స్తోత్రాలు. ఆ మాదిరిని మేము అనుసరించుటకు నీ కృప దయచేసి కరుణించి కనికరించి దర్శించమని, మీకు కాపుదల దయచేయమని మీకు అప్పగించుకుంటూ వాక్యం విన్న వారి జీవితాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేయమని స్తోత్రం స్తుతులు చెల్లించుకుంటూ ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.